హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు 13-14 ఇయర్స్ పాపకి లాంగ్ ఫ్రాక్ డ్రెస్ కుట్టిన మొత్తం అయిపోయిన తర్వాత, ఇది అంబ్రెల్లా కటింగ్ అండి. మొత్తం అయిపోయిన తర్వాత కింది సైడున జిగ్జాగ్ ఎలా వేసుకోవాలి అనేది ఇక్కడ నేను మీకు రెండు డ్రెస్సులు చూపిస్తున్నాను. అంటే 12 to 13 years పాపకి, 13 to 14 years పాపకి ఈ ఫ్రాక్స్ అనేది కింది వైపున జిగ్జాగ్ ఎలా వేసుకోవాలనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ప్లీజ్ ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను కింది వైపున ఒక పావించి వెడల్పుతో డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా జిగ్జాగ్ అనేది చేస్తూ ఉన్నాను. కింది వైపున జిగ్జాగ్ చేసుకోవడం వల్ల చూడ్డానికి చాలా అందంగా ఉంటుందండి. మడిచి కుట్టే కన్నా ఇలా జిగ్జాగ్ చేసాము అంటే అది కూడా అంబ్రెల్లా కటింగ్కి చాలా బాగుంటుంది. కట్ వర్క్ టైపులో కరూస్ లాగా వస్తాయి. డ్రెస్ వేసుకున్నా కూడా చూడ్డానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మిషను ఇలా కింద కూర్చొని కుట్టడమే నాకు చాలా సంవత్సరాల మించి అలవాటు అండి. ఈ మిషన్ తెచ్చి కూడా నేను 10 ఇయర్స్ పైన అయిపోయింది. అప్పటి నుంచి నేను ఇలాగే కంటిన్యూగా ఇలా కింద కూర్చొని ఫాల్స్ కానీ, ఇలా డ్రెస్సెస్కి కింది వైపున జిగ్జాగ్ చేయడం కానీ, ఏదన్నా మోడల్ డ్రెస్ కుట్టినా కూడా దానికి జిగ్జాగ్ అవసరమైతే ఇలాగే ఈ మిషన్తో కింద కూర్చొని నేను పని అయితే చేసుకుంటానండి. రెండు డ్రెస్సులకి జిగ్జాగ్ వేయడం అయిపోయిన తర్వాత ఇదిగోండి ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. నేను దూరంగా నిలబడి మీకు డ్రెస్సు ఎలా ఉందో చూపించడం కోసమే నేను ఇలా చూపిస్తున్నానండి. కింది వైపున కూడా గేర్ అనేది చాలా పెద్దగా వచ్చింది అంబ్రెల్లా కటింగ్ కాబట్టి. మనం క్లాత్ ఉందనుకోండి, క్లాత్ని బట్టి మనము గేర్ అనేది ఎక్కువగా కట్ చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి నాడాలు కూడా పెట్టానండి. బ్యాక్ జిప్ వస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.